నమస్తే, welcome to Today News.
Sankranti సంబరాలు ఘనంగా నిర్వహించుకున్న బుసపాలెం గ్రామస్తులు. ఆ గ్రామంలో కల్మషం, కుళ్ళు, కుతంత్రాలు లేకుండా గ్రామస్తులంతా ఏకమై సంక్రాంతి వేడుకలు నిర్వహించుకుంటారు ప్రతి సంవత్సరం. ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు, రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీలో నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ ఇద్దరిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు గ్రామస్తులు. గ్రామస్తులు ఘనంగా సన్మానించిన అనంతరం ముగ్గుల పోటీలను తిలకించారు మస్తాన్ యాదవ్. ముగ్గులు మరియు వివిధ పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి మస్తాన్ యాదవ్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. అనంతరం గ్రామస్తులు గొబ్బెమ్మ పాటలతో అలరించారు. గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించారు మస్తాన్ యాదవ్.
ఇద్దరు ఒకే మార్కులు వచ్చాయి. జమల్ల మల్లిక మరియు బొలిగల మస్తాన్ యాదవ్ గారిని సత్కరిస్తున్నారు.
గట్టిగా చప్పట్లు.
ఈ సంవత్సరం సార్ యొక్క సేవల్ని గుర్తించి రాష్ట్ర కార్యదర్శిగా గుర్తించారు. అనుష, అంత రౌండ్ లాంగ్ షార్ట్ వేయండి. ఆ కుర్చీలు జగమామ, జగమామ ఒక రెండు పాటలకి పోటీలు ఉన్నాయి, అన్ని బహుమతులు ఉన్నాయి. చెర్రీ కృష్ణ, కృష్ణారామ. Sweet sisters. Second Anusha, third బాటిల్ తీసుకో, బాటిల్ తీసుకో. వచ్చింది, పేరు చెప్తా ఉంటా. చించాన్, చెర్రీ. సార్, కుర్చీ కూడా ఫస్ట్ ప్రైజ్ సార్.
స్టేజ్ మీదకి రావాలా?
రూపేష్, కార్తీక్, కార్తీక్.
రన్నింగ్ కింద రోహన్, రోహన్ రానన్న, రోహన్ చంద్ర. నెక్స్ట్ మహీధర్ రూపేష్, మహీధర్ ముకుంద, భాను కిరణ్ ముకుందేష్ అండ్ జి సాయి హితేష్. మహీధర్ తీసుకో మహీధర్. హితేష్ అండ్ సాయి, సాయి తీసుకురా. కుశల్ అండ్ కేతన్.
Claps, claps, claps.
Claps, claps.
చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల కొమ్మ. గజ్జల మాట, కాలి మువ్వల మోత. బొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల కొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే. ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే. ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల కొమ్మ. బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయనమ్మో ఎదురాయే. అదే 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 అదే.
గల్లు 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 గజ్జల మోత, గుడి గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత, గుడి గంటల మోత.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల కొమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకోవెలది నీళ్ళకు పోతే వెంకటేశ్వరురాయనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకోవెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.